వేమారు నీ కథల్ వినుచునుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితంబుగ నిన్ను పొగడనేర్చినవాడు చెడ్డ మాటలు నోట చెప్పబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెడువాడు ధనమదాంధుల వెంట దగులబోడు. సంతసంబున నిన్ను స్మరణ చేసెడివాడు చెలగి నీచుల పేరు తలపబోడు. నిన్ను నమ్మిన భక్తుండు నిశ్చయముగా కోరి చిల్లర వేల్పుల కొలువబోడు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. ఓ నరసింహ, పలుమార్లు నీ కథలు వినేవాడు ఇతరులు చెప్పే ముచ్చట్ల మీద భ్రాంతి పడడు. నిన్ను అనేక మార్లు పొగిడేవాడు చెడ్డ మాటలను తన నోటితో పలకబోడు. ఆసక్తితో నిన్ను అనుసరించేవాడు ధనమదాంధులతో తిరగడు. సంతోషముతో నిన్ను స్మరణ చేసేవాడు నీచుల పేరును ఎప్పుడూ తలవడు. నిన్ను నమ్మిన భక్తుడు నిశ్చయంగా చిల్లర దేవతలను కొలవడు అంటూ అన్ని దైవాల కంటే గొప్ప దైవం తన స్వామి శ్రీహరే అని కీర్తిస్తాడు శేషప్ప.